అక్రమ మైనింగ్ కేసులో పోలీసులు బిరదవోలు శ్రీకాంత్ రెడ్డిని అనేక రకాలుగా విచారణ జరిపారు. బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి బ్యాంక్ అకౌంట్లు ఆధారంగా లావాదేవీలపైన ఆయనను ప్రశ్నించినట్లు తెలుస్తుంది. నెల్లూరు డిటిసిలో మొదటి రోజు బిరదవోలు శ్రీకాంత్ రెడ్డిని పోలీసులు విచారించారు. ఈ సందర్భంగా పలు ప్రశ్నలు బిరదవోలు శ్రీకాంత్ రెడ్డిని ప్రశ్నించినట్టు సమాచారం. వెంకటేష్ అనే వ్యక్తికి శ్రీకాంత్ రెడ్డికి ఉన్న ఆర్థిక లావాదేవీలపై ఆరా తీశారు. ఓ మాజీ కార్పొరేటర్తో ఆర్థిక లావాదేవీలపై కూడా ఆరా తీసినట్టు సమాచారం. హైదరాబాద్లో పెట్టుబడులపై దృష్టి సారించినట్లు తెలుస్తుంది. అక్రమ మైనింగ్ కేసులో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న బిరదవోలు శ్రీకాంత్ రెడ్డిని 3 రోజులు కోర్టు పోలీసులకు కస్టడీకి ఇచ్చింది. ఈ సందర్భంగా మొదటి రోజు విచారణలో నెల్లూరుకు చెందిన డాక్టర్లతో ఆర్థిక లావాదేవీల పరిస్థితులపై ఆరా తీసినట్టు తెలుస్తుంది. చెన్నై హైవే పక్కనే ఉన్న వెంచర్లకు ఎక్కడి నుంచి నిధులు సమకూర్చారు, ఈ నగదు ఎక్కడి నుంచి వచ్చింది, దానిలో ఎవరెవరి పాత్ర ఉంది అన్న అంశాలపై వివరాలు రాబట్టే ప్రయత్నం చేశారు. అయితే దీనికి సమాధానం చెప్పేందుకు శ్రీకాంత్ రెడ్డి నిరాకరించిన ఎట్టకేలకు శ్రీకాంత్ రెడ్డి బ్యాంకు లావాదేవీల నుంచి ఆ లావాదేవీల కాపీలు చూపిస్తూ వివరాలు బయటకు తెచ్చే ప్రయత్నం చేశారు. హైదరాబాద్ కోకాపేటలో పీజీలు నడుపుతున్న ఓ మహిళకు శ్రీకాంత్ రెడ్డికి ఉన్న ఆర్థిక లావాదేవీలను రాబట్టినట్టు సమాచారం. శ్రీకాంత్ రెడ్డిపై మరో 2 రోజులు విచారణ కొనసాగనున్న నేపథ్యంలో మరిన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశాలున్నాయి.